Swarnandhra vision twenty forty seven లక్ష్యాలని అందుకునే దిశగా ఏపీ వేగవంతమైన అభివృద్ధి కోసం చంద్రబాబు కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. రాజధాని అమరావతి మెగాసిటీ అభివృద్ధి కోసం రెండో దశలో పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలను భూ సమీకరణ చేయడానికి కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. మార్కాపురం, మదనపల్లె, పాడేరు, పులివెందుల నాలుగు ప్రభుత్వ మెడికల్ కాలేజీలని పీ త్రీ మోడల్ కి మార్చి వేగంగా నిర్మాణం పూర్తి చేసే ప్రతిపాదనకి కేబినెట్ ఆమోదం తెలిపింది.
సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఏపీ కేబినెట్ అజెండాలోని ఇరవై ఆరు అంశాలకు ఆమోదం తెలిపింది. ఖరీఫ్లో రైతులు పండించిన ధాన్యం కొనుగోలు అవసరాల కోసం మార్క్ఫెడ్ ద్వారా ఐదు వేల కోట్ల రుణం తీసుకునేందుకు ప్రభుత్వం గ్యారంటీ కల్పించే ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మున్సిపాలిటీలో ఖాళీ స్థలాలకు కూడా ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేస్తున్న నేపథ్యంలో ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులపై చర్చించి మున్సిపాలిటీలో ఖాళీ స్థలాలకు యాభై శాతం పన్ను రాయితీ ఇవ్వాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది.
ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ధాన్యం సేకరణ కోసం అవసరమైన వర్కింగ్ క్యాపిటల్ను నిబంధనలకు లోబడి ఎన్సిడిసి నుండి ఏపీ మార్క్ఫెడ్ ద్వారా ఐదు వేల కోట్లు తాజా వర్కింగ్ క్యాపిటల్ రుణాన్ని పొందేందుకు ను ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. మున్సిపల్ కార్పొరేషన్లో కానీ మున్సిపాలిటీలో కానీ ఖాళీ స్థలాలుంటే వాటి మీద వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ వేస్తాం. నిర్మాణంలో నిర్దిష్ట సమయంలో పూర్తి చేసే నిర్మాణానికి సమయంలో ఈ ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ లెవీ చేస్తాం.
నూర్ బాషా దూదేకుల సామాజిక వర్గాలను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు ఏపీ నూర్ బాషా దూదేకుల కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఏపీ డిస్కమ్స్ కు మూడు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల నాబార్డు రుణానికి గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చే ప్రతిపాదనకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ నిర్మాణంలో రైడెన్ ఇన్ఫోటెక్ నోటిఫైడ్ పార్ట్నర్లుగా ఆరు సంస్థలను అనుమతిస్తూ చేసిన ప్రతిపాదనను కేబినెట్ ఆమోదించింది.
గూగుల్ హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ అయిన Raiden Infotech India private limited అభ్యర్థన ప్రకారం ఆరు సంస్థల్ని పార్ట్నర్స్గా తీసుకోవటం జరుగుతుంది. Adani Infra India private limited, Adani Connex India private limited, Adani power India private limited, Bharti Airtel limited, Nextra data limited, Nextra Vizag limited. వీళ్ళందరూ ఏంటంటే ఈ డేటా సెంటర్ నిర్మాణంలో వివిధ కార్యక్రమాల్ని వీళ్ళ ద్వారా జరపబడతాయి.
అర్బన్ ఏరియాలో డిజిటల్ డిస్ప్లే డివైజెస్ నియంత్రణ నిబంధనల ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కేంద్ర ప్రభుత్వ పథకం భారత్ నెట్ టూ పాయింట్ ఓ అమలు కోసం కొత్త ఎస్పీవీ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా ప్రతి గ్రామంలో బ్రాడ్బ్యాండ్ సర్వీసులను విస్తరించడం ద్వారా రాష్ట్ర అభివృద్ధి వేగవంతం కానుంది.